ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా Korutla పట్టణ ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము కరీంనగర్ మెడికల్ హాస్పిటల్ నుంచి ఇక్కడికి మనం విచ్చేసిన doctor Anish Korra, cardiologist, doctor Vini, senior anaesthetist, HOD of Medicover Hospital. అంటే మనం కోరుట్లలో ఇక్కడ ముఖ్యంగా ఉద్దేశించి ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటి అంటే, మన కరీంనగర్ మెడికల్లో 24 గంటలు అన్ని అత్యాధునిక వైద్య సేవలతో పాటు హౌస్లో అన్ని సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్, అంటే కార్డియాలజీ వైజ్ కానీ ఇద్దరిద్దరు డాక్టర్ స్పెషాలిటీస్, సూపర్ స్పెషాలిటీస్ ఏవైనా కానీ, యూరాలజీ కానీ, నెఫ్రాలజీ కానీ, క్రిటికల్ కేర్, ఎమర్జెన్సీస్ మొత్తం ఒక 60 మంది డాక్టర్లతో మనం సర్వీసెస్ ఇస్తున్నాం కరీంనగర్. సో మన దగ్గర అన్ని స్పెషాలిటీస్ సంబంధించి ఎట్లాంటి ప్రాబ్లం అయినా హైదరాబాద్కి వెళ్లకుండా కరీంనగర్లోనే అన్ని సర్వీసెస్ ఇస్తున్నాము. ఈ విషయం మన కోరుట్ల పట్టణ ప్రాంతం ప్రజలకు అందరికీ తెలుసు. బట్ ఇంకా ఏంటంటే ఈ సర్వీసెస్ని ఎక్స్టెండ్ చేయడం వల్ల ఎమర్జెన్సీస్ ఏదైనా ఉంటే వాళ్ళకి ఇంకా సర్వీసెస్ తెలిస్తే ఎక్కడో దూరంగా వెళ్ళి ఏదో టైం వేస్ట్ చేసుకోకుండా తొందరగా తీసుకురావడం వల్ల, ఎట్లాంటి అంటే కొంచెం జాగ్రత్తలు, తొందరగా టైం వేస్ట్ చేయకుండా తొందర రావడం వల్ల కొంతమంది ప్రాణాలు మనం కాపాడగలుగుతాం. సో అదే విధంగా ఇక్కడ ఒకసారి ఎందుకు ఏర్పాటు చేసామంటే, కార్డియాలజిస్ట్ అంటే ఈ చలికి కూడా ఇప్పుడు వచ్చిన ఈ సీజన్లో చలికి ఇంకా ఎక్కువ కార్డియాక్ హార్ట్ అటాక్స్ ఎక్కువ వస్తా ఉంటాయి. సో ఎందుకు వస్తే, ఎందుకు ఆ రీజన్ ఎందుకు అనేది మనం డాక్టర్ అనీష్ కార్డియాలజిస్ట్ వివరిస్తారు. సార్.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you. నా పేరు డాక్టర్ అనీష్. నేను మెడికల్ హాస్పిటల్ కరీంనగర్లో గుండె వ్యాధి నిపుణులుగా పనిచేస్తున్నాను. అయితే యూజువల్ మన చలికాలంలో గుండెపోట్లు ఎక్కువ వస్తాయి అనేది ఒక జనరల్గా అందరికీ కామన్గా తెలిసిన నాలెడ్జ్ అయితే ఒకటి ఉంది. కానీ ఎందుకు వస్తాయని చాలామందికి అవగాహన ఉంటుంది. మామూలుగా మనకి చలికి ఏమవుతుంది అంటే మన శరీరం యొక్క రెస్పాన్స్ ఏముంటుంది, లోపల ఉన్న వేడిని లోపలే దాచిపెట్టుకొని బయటకు పోకుండా మన బాడీకి వెచ్చదనం ఇవ్వాలని చూస్తుంది. ఆ ప్రక్రియలో ఏమవుతుందంటే మనకి చర్మంలో కానీ వీటిలో ఉన్న చిన్న చిన్న నాళాలు టైట్గా ప్రెస్ అయిపోయి హీట్ బయటికి పోకుండా చేస్తాయి. అట్లాంటి ఒకవేళ మనకి బీపీ ఉన్న వాళ్ళు కానీ వీళ్ళ పేషెంట్స్కి ఏమైనా ఆ ప్రెషర్, బ్యాక్ ప్రెషర్ ఎక్కువై హార్ట్ మీద వెయిట్ పడుతుంది అనమాట ఒకటి. తర్వాత ఇంకోటి ఏమవుతుంది, చలికాలంలో కొంచెం రక్తం చిక్కదనం కూడా పెరుగుతుంది. ఎస్పెషల్లీ మన చుట్టుపక్కల ప్రాంతాలు కొన్నిసార్లు ఏమవుతుందంటే చలికాలంలో చలికి వస్తే కొంచెం ఆ విస్కీ కానీ ఆల్కహాల్ కానీ ఎక్కువ తీసుకునే అలవాటు ఉంటుంది మన సైడ్ వాళ్ళకి. ఆ వేడిస్తుందని చెప్పేసి ఎక్కువ తీసుకుంటారు. సో మనకి ప్రాబ్లం ఏంటంటే ఆల్కహాల్ ఇవ్వడం వల్ల బ్లడ్ అండ్ థిక్ అయ్యి రక్తం గడ్డకట్టి హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత చాలామంది ఈ టైంలో మనం వాటర్ తాగరు, ఎక్కువ వాటర్ చలికాలం ఎక్కువ తాగమంటే వాటర్ కూడా తీసుకోరు. యాక్చువల్లీ డిహైడ్రేషన్ వల్ల కూడా బ్లడ్ చిక్కగా అవుతుంది. నెక్స్ట్ దాంతోపాటు మనకి జలుబు దగ్గులు కాజ్ చేసే వైరస్ల వల్ల కూడా బ్లడ్లో కొన్ని మార్పులు వస్తాయి అన్నమాట. బ్లడ్ చిక్కగా మారిపోయి వాటి వల్ల కూడా హార్ట్ అటాక్స్ వస్తాయి. మీరు వినే ఉంటారు కరోనా టైంలో మనకి హార్ట్ అటాక్స్ వచ్చాయి కొందరికి అనేసి. కరోనా వైరస్ వల్ల ఎట్లయితే హార్ట్ అటాక్స్ వస్తాయో సింపుల్ జలుబు వచ్చే వైరస్ వల్ల కూడా హార్ట్ అటాక్స్ రావచ్చు.
రావడం అరుదే, కానీ అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఎక్కువ మంది మన సొసైటీలో వెళ్తున్నప్పుడు నలుగురు ఐదుగురు జలుబు ఉంది అనుకోండి, మనకు త్వరగా అంటుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనం అందరం జాగ్రత్తలు మెజారిటీ ఇంత ముందులాగా తీసుకోవట్లేదు. సో చిన్న జలుబు వల్ల కూడా మనకి వ్యాధి అనేది నిమోనియా కానీ హార్ట్ అటాక్ కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మనం జలుబు లైట్ తీసుకోవడానికి ఉండదు. చాలా చాలా ముఖ్యంగా ఎస్పెషల్లీ షుగరు, బీపీ, వయసులో పెద్దలు ఉన్న వాళ్ళకి చిన్న ఇన్ఫెక్షన్ కాస్త చాలా సీరియస్గా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో మనకి ఈ చలికాలంలో ఏం చేయాలి మనం రాకుండా అంటే ఫస్ట్ మనకి జలుబు దగ్గర ఉన్న వాళ్ళు కొద్దిగా దూరం ఉండి మాట్లాడడం, సోషల్ డిస్టెన్సింగ్ అనేది లైఫ్ లాంగ్ ఎప్పుడు పాటిస్తేనే మంచిది. తర్వాత ఇంకోటి మనకి బీపీ, షుగర్ పెద్దగా వయసు ఉన్న వాళ్ళు ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. మాస్క్ పెట్టుకుని బయటకు వెళ్ళడం, దుమ్ము ధూళికి వెళ్ళకపోవడం, ఎలర్జీలకు దూరం ఉండడం లాంటివి చేసుకోవాలి. ఇంకోటి ఖచ్చితంగా ఎట్లా ఉన్నా సరే వాటర్ అనేది బాగా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలవాట్లకి, చెడ్డ అలవాట్లు అన్నిటికీ దూరంగా ఉండాలి. ఇవి మనం చేయగలిగే చిన్న థింగ్స్. ఇంకోటి ఏంటంటే చలికాలంలో చాలా మంది కొంచెం ఫుడ్ ఆకలి ఎక్కువ అనిపిస్తుంది, ఎక్కువ ఫుడ్ తింటుంటారు. ఏ కాలం ఎట్లున్నా సరే మనం ఫుడ్ అనేది లిమిటెడ్, అదే లిమిటెడ్ తీసుకోవాలి. మనకి మన బాడీకి అంతే అవసరం, ఎక్కువ ఏం అవసరం పడదు. బట్ ఆ చలిలో కొంచెం తినాలనిపిస్తుంది ఫుడ్, మనకి వేడిగా ఎక్కువ తినేస్తాం. సో అలా కూడా కంట్రోల్ చేసుకోవాలి ఫుడ్ పరంగా. సాల్ట్, ఉప్పు, కారం తగ్గించుకోవాలి. నెక్స్ట్ ఖచ్చితంగా అన్నిటికన్నా మళ్ళీ మళ్ళీ చెప్తుంది ఏంటంటే ఇన్ఫెక్షన్స్. ఇన్ఫెక్షన్స్ వల్ల ఎటు పోయేది మనకు తెలియదు, మనిషి మంచిగా అవ్వచ్చు, చనిపోవచ్చు. సో మనం ఏ కేటగిరీలో వస్తామో మనకి ఏం తెలియదు. సో ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకున్నాం అనుకోండి, మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. సో ఖచ్చితంగా మనం పాటించాల్సింది వ్యసనాలకు దూరం ఉండడం, ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవడం, ఫుడ్ మంచిగా హెల్తీ ఫుడ్ తీసుకోవడం, ఫ్రెష్ ఫుడ్ తీసుకోవడం. దాంతోపాటు మన బాడీ వెచ్చగా ఉండడం మనమే ట్రై, లైక్ సింపుల్ స్వెటర్స్ కానీ కోట్స్ కానీ వేసుకుంటే మనకి ఆ బాడీకి ఎక్స్ట్రా స్ట్రెస్ అనేది ఉండదు. బీపీ, షుగర్ పెద్దవాళ్ళు కంపల్సరీగా మెడిసిన్స్ కరెక్ట్గా వాడాలి. ఇంకా ఇన్ఫెక్షన్స్ లాంటివి ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు వ్యాక్సిన్స్ కూడా తీసుకోవాలి. ఇయర్లీ మనం జలుబు వ్యాక్సిన్స్, నిమోనియా వ్యాక్సిన్స్ తీసుకుంటే అవి ఇన్ఫెక్షన్స్ కూడా మన బాడీ దగ్గర రావు. సో దాని తద్వారా మనకి కావాల్సిన చేంజెస్ కూడా ఏమి ఉండవు అనమాట body. Thank you.
Almost more than 20 years, 20 plus years experience కరీంనగర్లో సర్వీసెస్ ఇస్తున్నారు. అంటే round the clock OT services, అంటే ఎట్లాంటి ఎమర్జెన్సీ ఉన్నా, ఎంత సిక్ పేషెంట్స్ ఉన్నా, అంటే మల్టిపుల్ కాంప్లికేషన్స్ ఉంటాయి. ఆ పేషెంట్కి కిడ్నీ ప్రాబ్లం ఉంటుంది, గుండె ప్రాబ్లం ఉంటుంది, ఇంకా రకరకాల ఇష్యూస్ ఉంటాయి. అంత కాంప్లికేటెడ్ కేసు అయినా, అంత అంటే 20 ఆ సార్ ఎక్స్పీరియన్స్ ఉండడం వల్లే ఎంత పెద్ద సిక్ పేషెంట్స్ అయినా మేము ట్రీట్ చేయగలుగుతున్నాము. సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఒకసారి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Print and electronic media Korutla వారికి నమస్కారం. Doctor Vinay Kumar, senior most consultant in Medicover Karimnagar. Almost 8 years నుంచి ఉన్నాను నేను హాస్పిటల్లో. సో ఇప్పుడు ఇక్కడికి రావడానికి ఏంటంటే కారణం చలికాలం జాగ్రత్తలు ఏంటంటే డాక్టర్ హరీష్ గారు చెప్పారు ఆల్రెడీ. బట్ ఒక పాయింట్ నేను చెప్పేది ఏంటంటే, print and electronic media plays vital and most pivotal role in society. అంటే మీరు క్యారీ చేస్తే ఎడ్యుకేటెడ్ కానీ ఎవరికి కానీ ఒక విషయాన్ని నమ్మాలంటే మీ ద్వారానే నమ్ముతారు. మీరు చెప్తే ఖచ్చితంగా అందరూ దాన్ని బిలీవ్ చేస్తారు. సో the strongest person అంటే స్ట్రాంగెస్ట్ సొసైటీని ఇన్ఫ్లుయెన్స్ చేసేదంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా. So ఇవన్నీ జాగ్రత్తలు. ఇప్పుడు స్ట్రెస్ లైఫ్ అంటారు అందరూ, కామన్గా అంటారు మాకు స్ట్రెస్ ఉంది కాబట్టి మేము ఆల్కహాల్ తీసుకుంటాం, లేకుంటే హ్యాబిట్స్ కానీ డిఫరెంట్ టైమ్స్ ఫుడ్ తీసుకోకపోవడం కానీ ఇవన్నీ కూడా కామన్గా అందరికీ ఉన్నాయి, మీకు మాకు డాక్టర్స్ ఎవరికైనా ఉంది. సో ఇవన్నీ హ్యాబిట్స్ అలవాట్లు అనేది చక్కగా చేసుకోవడం, ప్లస్ మార్నింగ్ ఎక్సర్సైజ్ చేయడం కానీ ఇవన్నీ కానీ చెప్తూనే ఉంటాం, మీకు తెలుసు మాకు తెలుసు. బట్ ఫాలో అవడం అనేది చాలా ఇప్పుడు it's not possible. So stressful life తోటి నైట్ నిద్ర పట్టకపోతే అది ఇంకా స్ట్రెస్ కాబట్టి ఆల్కహాల్ రెండు పెగ్గులు తాగుతూ పడుకుంటే రిలీఫ్ ఉంటుంది, మనం దాన్ని ఏమనలేదు. ఇవన్నీ కాకుండా prevention is better than cure అంటారు. ప్రివెన్షన్ అంటే ఏంటి? మనం ముందుగా వ్యాధి రాకముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని మీద కాన్సన్ట్రేట్ చేసి మీ ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా కొంచెం పబ్లిక్ అవేర్నెస్ తీసుకొస్తే బెటర్ ఏమో అని నా ఉద్దేశం. నేను యాజ్ అన్ అనస్థిస్ట్ అంటే మత్తు డాక్టర్గా ఓటీ కానీ ఐసీయూ కానీ చూస్తూ ఉంటాను. 30-35 ఇయర్స్ వాళ్ళకి ఇప్పుడు కిడ్నీ స్టోన్ ప్రాబ్లం ఉంటే వాళ్ళకి హార్ట్ ఇష్యూ, 35 ఇయర్స్ వాళ్ళకి హార్ట్ ఇష్యూ ఉంటే వాళ్ళకి స్టోన్ సర్జరీకి మేము అనస్థిషియా ఇస్తే హార్ట్ ఇష్యూ ఉంది కాబట్టి తీసుకుంటారు, అనస్థిషియా ఇచ్చినప్పుడు చనిపోయే అవకాశం ఉందని చెప్పడానికి మాకు ఇబ్బంది అవుతుంది. మరి వాళ్ళకి ఎందుకు వస్తుంది? Because of lack of awareness. అంటే ప్రివెన్షన్ ఎట్లా చేయాలి? మనకి షుగర్ బీపీ 35 వాళ్ళకి వస్తుంది, 30 వాళ్ళకి ఎందుకు వస్తుంది? స్ట్రెస్ఫుల్ అన్ని కరెక్ట్. దాన్ని స్ట్రెస్ని ఎట్లా తగ్గించుకోవాలి, ఏం చేయాలి, ఏంది స్ట్రెస్ వచ్చినా కూడా తను సరే బీపీ షుగర్ వచ్చినా కూడా ఏం చేయాలంటే ఎవ్రీ 3 మంత్స్ వాళ్ళు సార్ మెడికల్ లాంటి హాస్పిటల్స్కి వచ్చి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్యాకేజెస్ ఉంటాయి, టెస్ట్లు ఉంటాయి, బీపీ చెకప్ కానీ షుగర్ చెకప్ కానీ ట్రెడ్మిల్ టెస్ట్ కానీ ఇవి చేసుకోవాలని మెసేజ్ ఇవ్వాలి పబ్లిక్ అని నా ఉద్దేశం. అట్లా ఇస్తే అంటే 3 మంత్స్కి 6 మంత్స్కి అందరూ 30 దాటిన వాళ్ళు ఎవరు కూడా అందరూ వచ్చి వాళ్ళు రెగ్యులర్ చెకప్స్ చేసుకుంటే దాదాపు 50 to 60% mortality అంటే చనిపోవడం కానీ ఇవన్నీ మనం తగ్గించవచ్చు అని నా ఉద్దేశం, నా ఎక్స్పీరియన్స్ బట్టి. ఎందుకంటే మీరు చెప్తే అందరూ నమ్ముతారు. సో ఇప్పుడు ప్యాకేజ్ అంటే మామూలుగా లేమని ఏమంటారు, కామన్ పబ్లిక్ వీళ్ళు డబ్బులు కొరగా పెట్టి హాస్పిటల్ క్యాంప్ పెట్టినా డబ్బులు కొరగా పెట్టి ఫ్రీ మందులు ఇస్తున్నా అనేది ఫీలింగే ఉంటుంది. కాదు, అట్లా కాదు, మేము అవేర్నెస్ తీసుకురావడానికి అనేది కూడా ట్రై చేస్తాం. బట్ కామన్ పబ్లిక్ ఎందుకు పెడతారంటే వీళ్ళు డబ్బులు కొరకే అనేది కాన్సెప్ట్ అనేది వస్తుంది. రాయడం కూడా అట్లా రాయడం జరిగింది. So please we request print and electric media change the version. అంటే ఎందుకు చేస్తారు ప్యాకేజ్ ఎందుకు పెడుతున్నారు దాని మీద కొంచెం స్ట్రెస్ చేసి పబ్లిక్కి అవేర్నెస్ తీసుకురావాలని మా రిక్వెస్ట్.
డౌట్స్ ఉన్నా కానీ లేకపోతే, ఎందుకంటే ఇప్పుడు చాలా మంది ఇక్కడ ఉంది సార్, జేహెచ్ఎస్ ఉంది sir, జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ అవైలబుల్ ఉంది.
మా ఈ టీజేఎస్ వారికి చేస్తుంది.
మోస్ట్ ఆఫ్ the patients మన దగ్గర నుంచి వచ్చేదంతా ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళే ఉంటారు సార్, ఊర్లలోకి వెళ్ళి వచ్చే వాళ్ళు.
కొన్ని చోట్ల రిజెక్ట్ చేస్తున్నారు.
మనం అందరికీ ఆరోగ్యశ్రీలోనే గుండెకి సంబంధించి ప్రైమరీ కావచ్చు, ఈవెన్ యాంజియోగ్రామ్ కానీ, యాంజియోప్లాస్టీ కానీ, బైపాస్ సర్జరీస్ కానీ, కిడ్నీలో స్టోన్స్ వచ్చినా కానీ, ఫ్రాక్చర్స్ ఉన్నా కానీ, డయాలసిస్ అవసరం ఉన్నా కానీ, ఇవన్నీ మనం ఆరోగ్యశ్రీలోనే చేస్తున్నాం సార్.
అంటే మాది కూడా ఉంటుంది కదా జేఎస్.
జేహెచ్ఎస్ కూడా ఎలిజిబుల్ ఉంది సార్. ఈవెన్ జేహెచ్ఎస్ లో ఇంకా మోకాలు మార్పిడి ఆపరేషన్ కానీ, తొంటి మార్పిడి ఆపరేషన్ కానీ అవి కూడా వాటికి ఎలిజిబిలిటీ ఉంది మీకు జేహెచ్ఎస్.
రెండు పోయింది హైదరాబాద్.
ఓకే, హైదరాబాద్.
హైదరాబాద్ తీసుకోలేదు.
కాలేజ్ ఈ బ్రాంచ్ JHS.
ఏది సార్?
మన అమెరికా శిల్పారామం దగ్గర.
Hitech city.
Hitech city.
మీరు ఏదైనా నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, మన వాళ్ళకి చెప్పినా మేము డెఫినెట్ కన్సల్టెంట్ కాల్ చేసి చెప్తాం సార్ డైరెక్ట్.
సాయితోటి మాట్లాడినా నేను.
ఓకే.
సాయితోటి చెప్పిన. మీరు ఏమైనా ఎప్పుడు
నేను ఏమన్నా ఉంటే చేపిస్తాను సార్. ఇక్కడ ఈవెన్ కరీంనగర్ బ్రాంచ్ కావచ్చు, ఇక్కడ హైదరాబాద్ ఉన్నా కూడా ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేపిస్తాను.
కరీంనగర్ రావచ్చు, కరీంనగర్ రావచ్చు, కరీంనగర్ అందరూ ఉన్నారు. ఆల్ స్పెషాలిటీ స్కూల్ ఉంది. Best of the best doctors ఉన్నారు. ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు మనకంటే హైదరాబాద్ డీప్గా ఇక్కడ అందరి అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి సార్. కార్డియాలజీ 2 మెంబర్స్ ఉన్నారు, యూరాలజిస్ట్ ఉన్నారు, నెఫ్రాలజిస్ట్ ఉన్నారు, neurophysician, neuro surgeon, ఇంకో CT scan, MRI, ultrasound, radiologist, critical care 5 members ఉన్నారు, ఎమర్జెన్సీ ఫిజిషియన్ 7 మెంబర్స్ ఉన్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ అన్ని ఎక్విప్మెంట్ తో సహా ఇక్కడ ఉంది సార్. ఎక్సెప్ట్ ఒక ట్రాన్స్ప్లాంట్ ఒకటి తప్ప, ఆంకో పేషెంట్ తప్ప we are treating in Karimnagar all the problems.
Sir, యాక్చువల్గా నిమ్స్లో యాక్సెప్ట్ చేస్తున్నారు జేహెచ్ఎస్కి. సో ఇక్కడ మనకు కరీంనగర్ కూడా
JHS మనం తీసుకుంటున్నాం సార్. ఇప్పుడు మన రిపోర్టర్స్ కరీంనగర్లో చాలా మంది మన సర్వీసెస్ యూజ్ చేసుకుంటున్నారు. మన మిత్రులు ఎవరైతే ఉన్నారో, ఈవెన్ స్టోన్ ప్రాబ్లమ్ కావచ్చు, టీకేఆర్ కావచ్చు, ఈవెన్ యాంజియోగ్రామ్ కావచ్చు, యాంజియోప్లాస్టీ కావచ్చు, బైపాస్ సర్జరీస్ కావచ్చు, వీటన్నిటికీ యూజ్ చేసుకుంటున్నారు. అంటే ఒకవేళ కొన్ని చేంజెస్ ఉన్నా లేకపోయినా డెఫినెట్లీ కన్సల్టెన్సీ మనం రిక్వెస్ట్ చేస్తాం. మనకి ఆ ప్రియారిటీ బేసిస్ లో రొటీన్ దానికన్నా కొంత డెఫినెట్ గా ప్రియారిటీ ఇచ్చి చేస్తాం.
వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు కదా మీ నెంబర్?
చేయొచ్చు సార్,
వచ్చినట్టు మేము కూడా మా ఫ్యామిలీస్ కావచ్చు, ఎవరికైనా
తప్పకుండా సార్. ఫ్యామిలీ మెంబర్స్
అందరు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఎక్కువ.
మీరు ఒక టైం ఏదైనా ఇచ్చేదంటే నేను డెఫినెట్లీ ప్లాన్ చేస్తాను సార్. 2D ఎకోతో సహా ప్లాన్ చేస్తాను.
అది only Journalist
Only for journalist.
okay sir, sure.
చేద్దాం.
అక్కడికి రమ్మంటే మేము అక్కడికి కూడా వస్తాం సార్.
మీ ఇష్టం సార్. మీకు ఇక్కడ మీరు ఇక
ఇక్కడ ఫెసిలిటీ ఉండదు కాబట్టి మీ దగ్గర
ఎక్కడైతే
అక్కడికి వస్తానంటే మేము
రమ్మంటే
ఎక్కడైనా రావచ్చు, కానీ ఇక్కడైతే
కొంత పార్షియల్గా
అక్కడికి వస్తాం.
అక్కడైతే ఆల్ టెస్ట్ చేస్తారు కదా.
అయితే ఒకసారి మీరు టైం తీసుకుని ఎప్పుడైనా చెప్పేస్తే మేము అక్కడ వచ్చేస్తాం.
అంటే జేహెచ్ఎస్ యాక్సెప్ట్.
చేపిస్తాం సార్. ఒక పని చేస్తాం, మేము health coupons checkups, health coupons కొట్టిస్తాం sir, distribution చేపిస్తాం. ఇక మీ వీలుని బట్టి ఒక 1 week period of time ఇస్తాము. దానిలో మీ వీలుని బట్టి డైలీ ఒక 5 మెంబర్స్ 10 మెంబర్స్ మీరు అనుకున్నారు.
సరే, okay sir.
Okay sir, thank you sir, thank you, thank you very much.